షాకింగ్గా జరుగుతున్న లైవ్లో రియాక్షన్స్. భరణి, తనుజ, కళ్యాణ్ వీరి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ సంజన కోసం సంజన ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు అని అందరికీ టైమ్స్ అయితే అడుగుతూ ఉంటుంది, ఎక్స్ట్రాగా కావాలి అని. ఇక భరణి అయితే టైం ఇస్తాడని చెప్తాడు. కాకపోతే ఇమాన్యుయల్ 15 మినిట్స్ ఇచ్చారని తెలియడంతో భరణి అయితే ఊరుకుంటారంట. ఆ విషయంకి సంజన అయితే ఎమోషనల్గా ఉంటుంది. ఇక సంజన అంతలా బాధపడుతుందని తెలుసుకున్న కళ్యాణ్ అయితే ఇలా తనుజ సుమన్లు ఉన్నప్పుడు అంటాడు, నా టైమింగ్ అయితే నేను ఇవ్వాలనుకుంటున్నా అని. ఆ మాటలకి తనుజ అంటుంది, నీకేమైనా పిచ్చా, ఆల్రెడీ నువ్వు చాలా వరకు నీ కాడ టైం లేదు, మరి అందులో నువ్వు టైం ఇస్తే నీకు ఇంకేం మిగులుతుంది, అందరికీ ఇలా ఇచ్చుకుంటూ కూర్చుంటావా అని. ఇక ఆ మాటలకి కళ్యాణ్ అయితే అంటాడు, లేదు సంజన గారు చాలా బాధపడుతున్నారు, తనకి పిల్లలు కూడా ఉన్నారు, తనని వదిలి అలా వచ్చింది అంటే చిన్న మాట కాదు కదా అంటూ ఇక్కడ కళ్యాణ్ టైం ఇస్తానని చెప్తూనే ఏడ్చేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన తనుజ అయితే ఎమోషనల్ అవుతుంది. కళ్యాణ్ ఎందుకు ఏడుస్తున్నావు, ఇప్పుడు నేను అటు ఇటు తిరగలేను, ఆల్రెడీ నాకు కాలు చాలా నొప్పిగా ఉన్నాయి కళ్యాణ్ అంటూ తన కోసం టిష్యూ పేపర్స్ తీసుకొని వస్తుంది. మరి ఇంత మంచితనం పనికిరాదబ్బా, నిన్ను చూస్తుంటే నాకు జలస్గా ఉంది అంటూ తనుజ నవ్విస్తూ ఉంటుంది. కాఫీ కావాలా చెప్పు పెడతాను అంటూ కళ్యాణ్ని అడుగుతుంది. నాకేమీ వద్దు కానీ నువ్వు కూడా ఎక్స్ట్రా కాఫీ ఏం తాగక్కర్లేదు అంటూ కళ్యాణ్ తనుజని హెచ్చరిస్తాడు. అదేంటి నా ఇష్టం అంటే, అలా అంటే కాఫీ పౌడర్ తీసేసుకుంటా అంటూ కళ్యాణ్ అయితే మాటల్ని డైవర్ట్ చేస్తూ ఉంటాడు. ఇక తనుజ అయితే అంటుంది, అవును నువ్వు నన్ను చాలా అయితే ఇంప్రెస్ చేసేస్తున్నావు, ఇంత ఇంప్రెషన్ మరి మంచిది కాదబ్బా, ఇంకా ఉన్నది 3 వారాలే, ఇంకా కాస్తంత తగ్గించుకో అంటూ కళ్యాణ్ని ఫ్లడ్ చేస్తూ ఉంటుంది తనుజ. మొత్తానికి వీరిద్దరు బాండ్ అయితే ఎంతో బాగుందని చెప్పాలి. హౌస్ మేట్స్ కాకుండా బయట ఫ్యాన్స్ కూడా వీరిద్దరు బాండ్ ఇలానే ఉండాలి అంటూ చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మరి బయటికి వచ్చాక వీళ్ళు ఇలానే ఉంటారా లేదంటే చేంజ్ అవుతారా అనేది చూడాల్సి ఉంది.